మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Young Tiger Junior NTR పుట్టినరోజు మే ఇరవయో తేదీ అనే సంగతి తెలిసిందే. తారక్ అభిమానులు ఎన్టీఆర్ పుట్టినరోజును పండగలా జరుపుకుంటారు. గత రెండేళ్లుగా దేవర సినిమాకు పరిమితమైన తారక్ ఈ ఏడాది దేవర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అయితే Junior NTR భార్య లక్ష్మీ ప్రణతి పుట్టినరోజు మార్చి ఇరవై ఆరో తేదీన అనే సంగతి తెలిసిందే. పెళ్లైన తర్వాత ప్రణతి పుట్టినరోజు గురించి తెలిసి తారక్ ఒకింత షాకయ్యాడట. పాయింట్ రెండు సున్నా సున్నా తొమ్మిది సంవత్సరం మార్చి నెల ఇరవై ఆరో తేదీన Junior NTR కు యాక్సిడెంట్ అయింది. ఆ సమయంలో తారక్ కు తీవ్ర గాయాలయ్యాయి. అయితే అదృష్టం కలిసొచ్చి ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న తారక్ ఆ తేదీని సెకండ్ బర్త్ డేగా భావించారు. తన సెకండ్ బర్త్ డే, లక్ష్మీ ప్రణతి పుట్టినరోజు ఒకే తేదీ కావడంతో విధిరాత అంటే ఇదేనని తారక్ భావించారని సమాచారం అందుతోంది. దేవర రిలీజ్ కు మరో ఐదు నెలల సమయం ఉన్నా ఈ సినిమా బిజినెస్ ను వేగంగా పూర్తి చేయాలని మేకర్స్ భావిస్తున్నారని సమాచారం అందుతోంది. Junior NTR దేవర సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో మరీ భారీ రేంజ్ లో ఆఫర్లు అయితే రావడం లేదు. సోలో హీరోగా ఎన్టీఆర్ మార్కెట్ గురించి క్లారిటీ లేకపోవడం, కొరటాల శివ ఆచార్య సినిమా భారీ నష్టాలను మిగిల్చిన నేపథ్యంలో ఈ సినిమాకు ఇతర పాన్ ఇండియా సినిమాలతో పోలిస్తే తక్కువగా ఆఫర్లు వస్తున్నాయి. త్వరలో దేవర movie పూర్తి బిజినెస్ కు సంబంధించి క్లారిటీ రానుంది. అయితే ఇతర భాషల్లో దేవర సినిమాకు భారీ రేంజ్ లో బిజినెస్ జరుగుతుండటం ఊహించని స్థాయిలో కలిసొస్తుండటం గమనార్హం. దేవర పార్ట్ ఒకటి సక్సెస్ సాధిస్తే దేవర రెండు సినిమాపై అంచనాలు పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.